ఈ నామాన్ని ఉచ్చరించడం వల్ల జన్మతః కిరాతకుడైన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి గొప్ప కావ్యాన్ని రాసినంత స్థాయికి చేరుకున్నాడని చెప్తుంటారు. అడవుల్లో కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు ఈ రామనామమే తారక మంత్రముగా తోడ్పడిందట. ఒకనాడు కిరాతకుడైన బోయవాణ్ణి చూసిన నారదుడు, నువ్వు చేస్తున్న ఈ పాపకర్మలో నీ భార్య బిడ్డలకు కూడా భాగస్వామ్యం ఉంటుందా లేదా అని అడిగాడట. బోయవాడు నిశ్చలపోయాడట. అప్పుడు నారద మహర్షి తెలుసుకునిరా అని అడిగాడట. నారద మహర్షి మాటలతో వెంటనే ఆ కిరాతకుడు తన ఇంటికి వెళ్ళి ఆయన చెప్పినట్లుగా భార్య బిడ్డలను ప్రశ్నించాడట. దానికి వాళ్ళు గృహస్థులుగా మమ్మల్ని పెంచి పోషించే బాధ్యత నీది. నువ్వు చేసే పుణ్యకార్యంలో భాగం పంచుకుంటామేమో తప్ప పాపాల్లో మాకు ఎలాంటి సంబంధం లేదంటూ నిష్కరంగా వెల్లడించారట. వారి మాటలకు నిషద్యుడైన ఆ బోయవాడు వైరాగ్యం చెంది మోక్షాన్ని పొందడానికి ఉపాయం.